Audio Jungle.
Hi, ఈరోజు మనమందరం కలిసి ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. మన కళ్లముందే మెల్లమెల్లగా కనుమరుగవుతున్న ఒక తరం, వాళ్ళు మనకందిస్తున్న అద్భుతమైన జ్ఞానం, మనకు జన్మనిచ్చి జీవితమంటే ఏంటో నేర్పిన ఆ గొప్ప తరం గురించి కాస్త లోతుగా తెలుసుకుందాం. సరే, అసలీ ప్రశ్నతోనే మొదలు పెడదాం. ఒక్కసారి ఆలోచించండి. చేతిలో ఫోన్లు లేవు, ఇంట్లో ఏసీలు లేవు, జేబులో పెద్దగా డబ్బులు కూడా లేవు. అయినా సరే ఆ తరం వాళ్ళు మనకంటే ఎంతో ఆరోగ్యంగా, సంతోషంగా వందేళ్లెలా బ్రతికారు? వాళ్ళ సీక్రెట్ ఏంటి? ఈ విశ్లేషణలో ఆ రహస్యాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది వినడానికి కొంచెం కష్టంగా ఉండొచ్చు, కాని ఇది నిజం. మనం గమనిస్తున్నామో లేదో కానీ మన కళ్ల ముందే ఒక శకం ముగిసిపోతుంది. మనల్ని పెంచి పెద్ద చేసిన వాళ్ళు ఒక్కొక్కరిగా మనకు శాశ్వతంగా దూరమవుతున్నారు. ఇక్కడ మనం కోల్పోతుంది కేవలం మనుషుల్ని మాత్రమే కాదు, కాదు, అస్సలు కాదు. వారితో పాటే ఆ ఆప్యాయతలు, ఆ విలువలు, ప్రేమగా తలనిమిరే చేతులు, కథలు చెప్పే గొంతులు కూడా వెళ్ళిపోతున్నాయి. ఇది కేవలం ఒక తరం నష్టం కాదు, ఒక జీవన విధానాన్నే మనం కోల్పోతున్నాం. సరే, ముందుగా వాళ్ళ జీవితంలోకి వెళ్దాం. వాళ్ళ ప్రపంచం ఎలా ఉండేది? వాళ్ళ ప్రపంచం నేను చుట్టూ కాదు, మనం అనే భావన చుట్టూ తిరిగేది. అప్పటికీ ఇప్పటికీ తేడా చూడండి. అప్పుడు ఇల్లు చిన్నగా ఉన్నా సరే మనుషుల మనసులు చాలా పెద్దవి. ఉమ్మడి కుటుంబాల్లో కష్టమైన సుఖమైన అంతా కలిసే పంచుకున్నారు. కాని ఇప్పుడు అంతా నేను, నా లక్ష్యం అనే పరుగులో ఉన్నాం. వాళ్ల బంధాలు, వాళ్ల సంతోషాలు అన్నీ కూడా సమాజంతోనే ముడిపడి ఉండేవి. చేతుల్లో ఫోన్లు లేకపోవచ్చు, కాని మనసు విప్పి మాట్లాడుకోవడానికి స్నేహితులుండేవారు. టీవీలు, ఫోన్లు లేకపోయినా వీధి నాటకాలతో, బుర్రకథలతో సరదాగా గడిపేశారు. ఈ మాట వినండి, ఎంత అద్భుతంగా ఉందో! ఫోన్లో గంటల తరబడి మాట్లాడే మాటల కన్నా ఆ పోస్ట్ కార్డు మీద రాసిన నాలుగు అక్షరాల్లోనే ఎక్కువ ప్రేమ ఉండేదంట. అంటే క్వాంటిటీ కాదు, క్వాలిటీ ముఖ్యం అని వాళ్లకు బాగా తెలుసు. సరే, వాళ్ల బంధాల గురించి చూశాం. మరి వాళ్ల జ్ఞానం? అది పుస్తకాల్లోంచి వచ్చింది కాదు, డైరెక్ట్గా జీవితంలోంచి వచ్చింది. వాళ్ళకి పెద్ద పెద్ద చదువులు, డిగ్రీలు లేకపోవచ్చు, కాని జీవితమనే ఒక పెద్ద పుస్తకాన్ని మాత్రం వాళ్ళు పూర్తిగా చదివేశారు. ప్రతి అనుభవం వాళ్లకొక పాఠం. ఈ ప్రపంచమే వాళ్ళకి పాఠశాల. వాళ్లకున్న కొన్ని స్కిల్స్ గురించి చెప్తే ఆశ్చర్యపోతారు. గడియారం చూడకుండా సూర్యుణ్ణి చూసి టైం చెప్పేవాళ్లు. క్యాల్కులేటర్ లేకుండానే నోటి లెక్కలతో జీవితాన్ని గడిపిన మేధావులు వాళ్ళు.
అడ్రస్ తెలియకపోయినా జీపీఎస్ లేకుండానే దారి కనుక్కుని గమ్యాన్ని చేరేవాళ్లు. దీన్నే మనం జీవిత జ్ఞానమనొచ్చు. అంటే గూగుల్ నుంచో పుస్తకాల్నుంచో వచ్చింది కాదు, బ్రతకడం కోసం నేర్చుకున్న జ్ఞానం. మనమిప్పుడు కోల్పోతున్న అత్యంత విలువైన ఆస్తి బహుశా ఇదేనేమో. వాళ్ల జ్ఞానంలాగే వాళ్ల ఆరోగ్యం కూడా అంతే గొప్పది. అసలు జిమ్ముకి వెళ్లకుండా, సప్లిమెంట్స్ వాడకుండా అంత గట్టిగా ఎలా ఉండేవారు? సమాధానం వాళ్ల లైఫ్ స్టైల్లోనే ఉంది. వాళ్ల ఆరోగ్యం కష్టంలో గట్టిపడింది. వాళ్ల జిమ్ ఏంటో తెలుసా? రోజూ చేసే బండెడు చాకిరీ. మన జిమ్ ఏంటి? నెలనెలా కట్టే సబ్స్క్రిప్షన్. వాళ్ళు తినే తిండి పీచు మిఠాయిలు, పేలాలు. మనం తినే తిండి పిజ్జాలు, బర్గర్లు. వాళ్ళు బావినీళ్లు, చెరువు నీళ్లు తాగారు. రాళ్లు తిన్నా అరిగించుకునే శక్తి వాళ్లది. దాని ఫలితమే ఇది. అందుకే ఆ రోజుల్లో బీపీలు, షుగర్లు, హార్టటాక్ల గురించి పెద్దగా వినిపించేవి కావు. కానీ ఇప్పుడు పరిస్థితి మనందరికీ తెలిసిందే. వాళ్ళ జీవన విధానమే వాళ్లకు హెల్త్ ఇన్సూరెన్స్ అన్నమాట. వంద సంవత్సరాలు! అవును, వంద ఏళ్లు ఆరోగ్యంగా బ్రతికారు. ఇది జస్ట్ ఒక నంబర్ కాదు, వాళ్ల సింపుల్ లైఫ్ స్టైల్ ఎంత పవర్ఫుల్ అనడానికి ఇదొక నిదర్శనం. సరే, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మరి వాళ్లతో పాటు మనం ఏం కోల్పోతున్నాం? కేవలం జ్ఞాపకాలనేనా, లేక అంతకన్నా ఎక్కువ? జ్ఞాపకాలకన్నా ఎక్కువే కోల్పోతున్నాం. వాళ్ల వ్యక్తిత్వాన్ని, వాళ్ల విలువల్ని కోల్పోతున్నాం. వ్యాపారంలో నిజాయితీ, కష్టంలో ధైర్యం, పిల్లల భవిష్యత్తు కోసం తమ సంతోషాలను త్యాగం చేయడం, కులం మతం చూడకుండా అందరితో కలిసిపోవడం, ఇవన్నీ కోల్పోతున్నాం. క్రమశిక్షణ విషయంలో అయితే వాళ్ళు అస్సలు రాజీ పడేవాళ్లు కాదు. ఒక ఉదాహరణ చెప్తాను. బడిలో టీచర్ కొడితే ఇంటికొచ్చాక అమ్మా నాన్న ఇంకో రెండు తగిలించేవారు. అంతే తప్ప టీచర్ని ఒక్క మాట కూడా అనేవాళ్లు కాదు. అందుకే ఆ తరమంతా గట్టిగా తయారైంది. ఈ మాట మనల్ని నిజంగా ఆలోచింపజేస్తుంది. వాళ్ళు లాంతర్ల వెలుగులో మనకు దారి చూపించారు. మనం కరెంటు బల్బుల వెలుగులో కూడా చీకట్లను సృష్టించుకుంటున్నాం. ఎంత నిజం కదా! మరిప్పుడు మనమేం చెయ్యాలి? ఈ అద్భుతమైన వారసత్వాన్ని ఎలా కాపాడుకోవాలి? మన ముందున్న దారి ఏంటి? వాళ్ళు మనకు ఆస్తులు, అంతస్తులు ఇవ్వకపోయి ఉండొచ్చు. కాని అంతకన్నా విలువైన వారసత్వాన్ని ఇచ్చారు. అదేంటంటే బేషరతు ప్రేమ, నిజాయితీ, నిస్వార్థం, క్రమశిక్షణ, సానుభూతి. మన భవిష్యత్తుకు కావాల్సిన పునాదులు ఇవే. సో మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళని గౌరవించడం అంటే కాళ్లకి దండం పెట్టడం కాదు. వాళ్ళు నేర్పిన విలువల్ని మన జీవితంలో పాటించడమే అసలైన గౌరవం. అందుకే మన బాధ్యత ఏంటంటే మన చుట్టూ ఉన్న ఆ తరం పెద్దవాళ్లని ప్రేమగా చూసుకోవడం, వాళ్ళు చెప్పే కథల్ని, అనుభవాల్ని ఓపికగా వినడం, వాళ్ళు చూపిన మంచిదారిలో నడవడం, వాళ్ళు మనకిచ్చిన విలువల్ని కాపాడటం. చివరగా ఒక్క ప్రశ్న. వెళ్ళిపోతున్న ఆ తరం నుండి మనం ఈ ప్రేమ, నిజాయితీ లాంటి పాఠాల్ని గనక నేర్చుకోకపోతే మన భవిష్యత్తు అంధకారమేనా? ఒక్కసారి ఆలోచించండి.